హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను కాకరకాయ నిలువ పచ్చడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కొలతలతో చేస్తే ఏ పచ్చడైనా ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు. బట్ కూరగాయలతో చేసే పచ్చళ్ళు అయితే ఉప్పు కాస్త క్వాంటిటీ తక్కువగా పడుతుంది. పుల్లగా ఉన్న ఎగ్జాంపుల్కి నిమ్మకాయలు కానీ మామిడికాయలు కానీ వాటితో చేసే పచ్చళ్ళతో అయితే మనకి ఉప్పు కాస్త కరెక్ట్ క్వాంటిటీలో పడుతుంది. చాలా రకాల పచ్చళ్ళు మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కాలీఫ్లవర్తో నిలువ పచ్చడి, క్యారెట్తో పచ్చడి, ఒకసారి మన ఛానల్ని చెక్అవుట్ చేసి చూడండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. తర్వాత కాకరకాయ ముక్కలు చక్కగా ఉప్పు వేసి వాటర్లో బాగా కడిగేసి వాటర్ అంతా బాగా పిండి గాలికి కాసేపు ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్తో కొలుచుకుంటున్నాను నేను, కొలతతో చెప్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నాకు ఫోర్ కప్స్ కాకరకాయ ముక్కలు ఇలా ఒక బౌల్తో కొలుచుకోవాలి. ఫోర్ కప్స్ అయ్యాయండి నాకు ఈ బౌల్తో. ఏ బౌల్తో అయితే కొలుచుకుంటామో అదే బౌల్తో మనం కొలత తీసుకోవాలి ఉప్పు కారాలు. ఇప్పుడు చూడండి, నాలుగు కప్పులకి ఒక కప్పు కారం తీసుకోవాలండి. ఒక కప్పు కారం కొలిచి పక్కన పెట్టేసుకుందాము. అదే కప్పుతో హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్కి ఇంకా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, సగం కప్పుకి కాస్త తక్కువగానే వేసుకోండి, మళ్ళీ చూసి కలుపుకోవచ్చు ఉప్పు అనేది మనం. అదే మనకి మామిడికాయ నిమ్మకాయ పచ్చడి అయితే ఉప్పు వన్ కప్ పడుతుందన్నమాట. నాలుగు కప్పులకి వన్ కప్కి కాస్త తక్కువ, ముప్పావు కప్ అనుకోండి, అలా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి కాకరకాయ ముక్కల్ని చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెడితే చక్కగా త్వరగా ఫ్రై అయిపోతాయి మనకి. ఆల్రెడీ నేను గాలికి ఆరబెట్టేశాను వీటిని, పొడి పొడిగా చక్కగా తడి లేకుండా ఆరబెట్టేశాను, త్వరగా ఫ్రై అయిపోతాయి. అలా వాటర్ అంతా బాగా పిండేసుకోవాలండి. ఉప్పు వేసి బాగా పిసికి కడిగేసి చేదు కాస్త పోవడానికి కడిగిన తర్వాత బాగా వాటర్ అంతా బాగా పిసుకుతూ ఒక ప్లేట్లోకి పెట్టేసి ఆరబెట్టేసుకోవాలి. చూడండి, మరీ బాగా క్రిస్పీగా ఫ్రై చేయకూడదు. అలా అయితే మనకి ముక్క తినేటప్పుడు టేస్ట్ అనిపించదు పచ్చడిలోకి. మరీ క్రిస్పీగా ఫ్రై చేయకూడదు. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే మనం తీసేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతున్న టైంలో మనం తీసేసుకోవాలి. అలాగే అన్ని కాకరకాయ ముక్కలు ఇలాగే ఒక దాని తర్వాత ఒకటి వా ఒక వాయి తర్వాత మరొక వాయి వేసేసుకొని చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తున్న టైంలో తీసేసుకోవాలండి.
చక్కగా ఇలా కాకరకాయ ముక్కలు చూడండి, ఈ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా అన్ని కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలోకి నేను అదే ఆయిల్ తీసుకున్నానండి. కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న ఆయిల్ కొలతతో చూపించాలని మీకు చూపిస్తున్నాను. నేను ఏ గిన్నెతో తీసుకున్నానో అదే గిన్నెతో ఒక ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఒక కప్పు ఆయిల్ పడుతుంది నిండుగా. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి నూనె కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దంచుకున్న మిక్సీలో కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. ఇలా కొద్దిగా పేస్ట్ లాగా తయారవుతుందన్నమాట. అది వేడికే అది ఫ్రై అయిపోతుంది మనకి వెల్లుల్లి ముద్ద. తర్వాత అందులోనే నూనె గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే వేయాలండి. అందులోనే కారం వేసేసుకోవాలి ఒక కప్పు. ఇందులోనే అరకప్పు ఉప్పు, అరకప్పుకి కాస్త తక్కువగానే వేసుకోండి. మళ్ళీ తర్వాత మనం చూసి కలుపుకోవచ్చు ఉప్పు అనేది. తక్కువ తినేవాళ్ళు పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. బట్ పచ్చడిలో ఎప్పుడైనా మనం కరెక్ట్ క్వాంటిటీలో ఉండాలండి. వన్ టేబుల్ స్పూన్ ఆవా పొడి వేసాను. అందులోనే వన్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. One teaspoon one tablespoon ఆవా పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని చక్కగా ఈ ఆయిల్లో ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకో కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ అంతా అండి. స్టవ్ ఆఫ్ చేసి నూనె మొత్తం చల్లారి గోరువెచ్చగా అయిన తర్వాత వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కలు అందులోకి యాడ్ చేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మంచిగా ముక్కలు అందులో మనం పోపు వేసేసుకున్నాం కదా, ఆ కారం, ఆవపొడి, ఆ మిశ్రమం అంతా కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈ పచ్చడి మాత్రం ఇష్టంగా తింటారండి. వేడివేడి అన్నంలో ఒక ముద్ద తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నిమ్మరసం తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే కారం, నూనె అవన్నీ కొలుచుకున్నామో కాకరకాయ ముక్కలు, అదే కప్పుతో ఒక పావు కప్పు నిమ్మరసం యాడ్ చేసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. రెండు రోజుల తర్వాత చక్కగా ఊరిపోతుంది మనకి. ముక్క ఊరిన తర్వాత టేస్టీగా ఉంటుంది. రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, కాకరకాయ ముక్కలు పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. నేను ఇలా పొడవుగా కట్ చేశాను, మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. Thanks for watching. Bye.